నమస్తే, S R seven TV news కి స్వాగతం.
శ్రీశ్రీశ్రీ గర్నిమిట్ట యల్లమ్మ తల్లికి సార కార్యక్రమం. అన్నమయ్య జిల్లా కంభంవారిపల్లి మండలం గర్నిమిట్ట పంచాయతీలో వెలసిన గ్రామదేవత శ్రీ ఎల్లమ్మ తల్లికి సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా మహిళా సహ కన్వీనర్ శ్రీమతి మద్యాల సత్యకుమారి మరియు శ్రీమతి రమణమ్మ మాట్లాడుతూ అమ్మవారికి సార ఇవ్వడం వలన భక్తుల కష్టాలు తొలగి సుఖ సౌఖ్యాలు కలుగుతాయన్నారు. అలాగే కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క మహిళా మూర్తికి సమరసత సేవా ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎఫ్ జిల్లా మరియు మండల కమిటీ సభ్యులు, ఆలయ ధర్మకర్త శ్రీ నల్లపరెడ్డి సురేష్ రెడ్డి గారు, అన్నదాతలు శ్రీ గాలి సుధాకర్ నాయుడు గారు, శ్రీ నల్లపరెడ్డి గంగిరెడ్డి గారు, శ్రీ మాలయ ధనుంజయ రెడ్డి గారు మరియు శ్రీ పోతురెడ్డి సురేంద్ర రెడ్డి గారితో పాటు దాదాపు వెయ్యి మంది భక్తులు, ప్రజలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
ఊరికే ఈ భాగ్యం కలగలేదు, మా కష్టం ఏం లేదు. ఆ అమ్మవారి మాకు సంకల్పించి మా మనసులో ఆలోచన పుట్టించి మనకి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ పెద్దలందరి చేత, ఈ పెద్దలందరి సహకారం చేత ఈ కార్యక్రమం సంపూర్ణమవుతుందంటే ఆ దేవీ శక్తి.